హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మనం సింపుల్గా కర్రీ అయితే చేసుకుంటున్నాం, మిక్చర్తో కర్రీ అయితే చేసుకుంటున్నాం. చూడండి, వాటికి కావాల్సినవన్నీ మీకు నేను చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా, మిర్చిర, కారం, ఉప్పు, పసుపు, నూనె.
ఉల్లిపాయలు,
చూపించు పడుతుందా?
నూనె.
ముందుగా మనం నూనె అయితే పోసుకున్నామండి.
ఏం కూరమ్మా?
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు అయితే బేగా గ్రేవ్ అవుతాయండి.
ఫ్రై అయిపోద్ది ఉల్లిపాయలు.
ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా ఒక 5 నిమిషాలు అయితే మగ్గాలి.
ఏం కూర వండుతున్నావు ఎందుకు నువ్వు?
మిర్చి కూర.
మిర్చి కూర,
మిర్చి కూర,
వెరైటీ వెరైటీ కూరలా?
వెరైటీ కూర.
ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాం. కొద్దిగా కారం, మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం కదండి, మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవసరం లేదు. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపోయేలాగా కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఇది ఉడకాలి. కూర అయితే దగ్గరకు ఉడికిపోయింది.
ఆ.
మనం మిక్చర్ అయితే వేసుకుందాం.
అదే పాలు పిల్లలు కప్పు పాలు తాగే కప్పు ఏ జారిపోయిందంట, పగిలిపోయింది. మంచిగా ట్యాబ్లెట్ వేసుకుంటా.
కాకుండా చెట్టది పూలు పూలు
పూలా?
అది.
కాద్దే, ఎనీ టైం ఉంటాయి ఆ పూలు.
కొద్దిగా మెత్తగా ఉడికేటప్పటికి మళ్ళీ మనమైతే మూత అయితే పెట్టుకుందాం. చూసారండి, మిక్చర్ కూర అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం రైస్ అయితే వేసుకుని తిందాం.
నిండిపోయింది ట్యాంకు. చాలు చాలు చాలు.
అయితే
బాగుంది మిక్చర్ కూర. బాగుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks అండి. ఎలా ఉంది కూర? లైక్ చేయమని చెప్పరా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.